నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
ఈనాడు శుభదినం. ఇవాళ మన సత్య సత్యనారాయణపురం కాలనీలో ఉచిత మెగా వైద్య శిబిరంను నిర్వహిస్తున్న మన సత్య సత్య సత్యనారాయణపురం కాలనీ వారికి, అదేవిధంగా విశిష్ట వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు వారిని అభినందిస్తూ, అదేవిధంగా సుప్రజ హాస్పిటల్ వారు, అదేవిధంగా శ్రీ నేత్రాలయ హాస్పిటల్ వారు కూడా కోఆర్డినేషన్లో ఈ చేయడం కార్యక్రమం, వారి ఇద్దరికి కూడా, హాస్పిటల్ వారికి కూడా, వారి సిబ్బందికి కూడా, డాక్టర్స్ కూడా, అందరికి కూడా వారి పేరు పేరున అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా ప్రతి ఏరియాలో, బస్తీలో చేయాలని, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలకు విచ్చేసిన మన స్థానిక కార్పొరేటర్ మన రంగ నరసింహ గారికి, మరియు విశిష్ట వెంకటేష్ గారికి, మరియు మహిళా అధ్యక్షురాలికి, మరియు ఇక్కడ విచ్చేసిన డాక్టర్లకు, నర్సులకు, మరియు అదేవిధంగా సత్య సత్యనగరపురం మన వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్య కార్యక్రమం మున్ముందు కూడా చేయాలని, అదేవిధంగా ఈ యొక్క దీన్ని చేసినందుకు ఇప్పుడు ఇవాళ అన్ని విధాల చాలా టూ డీ ఎక్కువ ఇటువంటి కార్యక్రమాలు కూడా పెట్ట పెట్టడం జరిగింది. నేత్రాలయ ఇవన్నీ కూడా మనం ఇవన్నీ చేయించుకుంటే కూడా బయట ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు అవుతాయి. అవన్నీ కూడా మనం ఫ్రీగా ఉచితంగా చేయడం జరుగుతున్నందుకు వారికి విశిష్ట వెంకటేష్ గారికి మరియు మన సత్యనారాయణపురం వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తూ, అభినందిస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా దయానంద గారికి, బుగ్గారపు దయానంద గారికి, శ్రీ రంగ నరసింహ గారికి ప్రత్యేక అభినందనలు.
సత్యనారాయణపురం కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు మిత్రులు విశిష్ట వెంకటేశ్వర వారి ఆధ్వర్యంలో సుప్రజ హాస్పిటల్స్, శ్రీనేత్ర ఐ హాస్పిటల్స్ వారు సౌజన్యంతో ఈ సత్యనారాయణపురం కాలనీలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈనాటి టెక్నికల్గా స్పీడ్ కాలంలో ప్రజలు ఎంతో అనాగ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. వైద్యం పేరు మీద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వీళ్ళలో దోచుకుంటుంటే కొంతమందికి డబ్బులు లేక ఈ యొక్క టెస్టులు కూడా చేయించుకోలేక, చికిత్స చేసుకోలేక ఏదో తమ స్తోమతకు తగ్గట్టు ఏదో గోళీలు వేసుకొని బతికేలా తీసుకున్నారు. ఇలాంటి తరుణంలో బీపీ, షుగర్, ఈసీజీ, క్యూడికో ఇలాంటి డబ్బులతో కూడుకున్న, ఎందుకంటే ఈ టెస్టులన్నీ చేయించాలంటే పెద్దలు ఎమ్మెల్సీ గారు శ్రీ బొగ్గారపు దయానంద్ గారు చెప్పినట్టు సుమారుగా మూడు నాలుగు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ యొక్క మూడు నాలుగు వేల రూపాయల ఖర్చు చాలామందికి స్తోమత లేదు కదా చేయించుకోవాలని. ఆరోగ్యం కాపాడుకున్న వారికి తపన ఉన్నా డబ్బు లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఇలాంటి మెగా ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఇది ఏర్పాటు చేసేందుకు విశిష్ట వెంకటేశ్వర్లు గారు కానివ్వండి, సత్యనారాయణపురం కాలనీ అసోసియేషన్ కానివ్వండి, సుప్రజ హాస్పిటల్ కానివ్వండి, శ్రీనేత్రాలయ హాస్పిటల్ వారు కానివ్వండి, అందరికీ కూడా చాలా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మీరు సమాజంలో ఫ్రీగా చేయడం అంటే చాలా గర్వంతో కూడుకున్న పని. ఇక్కడికి వచ్చిన డాక్టర్లు కానీ నర్సులు కానీ వారు ఏ యొక్క ఒక రూపాయి కూడా ఆశపడకుండా మొత్తం ఇక్కడ కూర్చొని సేవే దృక్పథంతో వారు సేవ చేస్తున్నందుకు వారికి పేరు పేరున పాదాభివందనాలు. ఎందుకంటే డబ్బు లేకుండా సేవ చేయడం అనేది చాలా కష్టమైన పని. అలాంటి కష్టమైన పని వీళ్ళు చేస్తున్నందుకు చాలా వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా ముందు ముందు తీసుకుపోవాలి. ఆ భగవంతుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మీరు మీకు శక్తినివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాల ద్వారా మనము బడుగు బలహీన వాళ్ళకి సేవలు అందితే చాలా సంతోషంగా ఉంటుంది.
హలో హలో, రాలే, వెళ్ళమంటే వెళ్తా. ఈయనే ఉన్నా.
కాబట్టి వారందరి ఆరోగ్యాలు కూడా బాగుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
నువ్వు ఏడున్నావు?
ఈ అవకాశం ఇచ్చిన సత్యనారాయణపురం కాలనీ వారికి, మిత్రులు విశిష్ట వెంకటేశ్వర గారికి, సుప్రజ హాస్పిటల్ గారికి, శ్రీనేత్ర ఐ హాస్పిటల్ గారికి, డాక్టర్లకు, నర్సులకు, స్టాఫ్కు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదములు. భారత్ మాతాకి జై.
సన్మానం.